Hi guys, welcome to G D P jobs. ఈరోజు మన వీడియో వచ్చేసి డ్రైవింగ్కి సంబంధించిన జాబ్స్ గురించి అనమాట. ఈ వీడియోలో వచ్చేసి ఒక ఫైవ్ ప్లస్ జాబ్స్ గురించి అయితే డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో వీడియో అనేది ఎట్లా స్కిప్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ రిఫరెన్స్ వచ్చేసి ఈనాడు న్యూస్ పేపర్ అనమాట. ఫస్ట్ రిక్వైర్మెంట్ వచ్చేసి మనకి టాటా ఏసీ డ్రైవర్స్ అయితే కావాలి. లొకేషన్ వచ్చేసి అల్వాల్. అండ్ కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయా స్క్రీన్ మీద మెన్షన్ అయ్యే నెంబర్స్ టూ, ఆ నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అండ్ నెక్స్ట్ రిక్వైర్మెంట్ వచ్చేసి మనకి హెవీ లైసెన్స్ డ్రైవర్స్ అయితే కావాలి. లైక్ మీ అనేది హెవీ వెహికల్ అయితే వచ్చి ఉండాలి. అండ్ పర్పస్ వచ్చేసి logistics and passenger related service అయితే ఉంటుంది. అండ్ లొకేషన్స్ వచ్చేసి ఆల్ ఓవర్ తెలంగాణ లొకేషన్స్లో మనకి రిక్వైర్మెంట్ ఉంది. ఏజ్ వచ్చేసి బిలో ఫిఫ్టీ ఇయర్స్ అయితే ఉండాలి. శాలరీ అయితే ట్వంటీ కే అనేది మనకు ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఈఎస్ఐ పిఎఫ్ ఉంటుంది. వర్క్ టైమింగ్స్ వచ్చేసి మనకి ఎయిట్ అవర్స్ వర్క్ ఉంటుంది. ఈ జాబ్కి ఇంట్రెస్టెడ్ అయితే ఇప్పుడు స్క్రీన్ మీద నెంబర్ కనబడుతుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ దేనికి దానికి నేనైతే నెంబర్ అయితే మెన్షన్ చేసిన, సో ఆ జాబ్కి ఇంట్రెస్టెడ్ అయితేనే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, లేకపోతే వేరే వీడియో లైక్ వేరేది చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి IT related cab service అయితే ఉందన్నమాట. దాంట్లో మనకి cab like pickup drop అనేది మనమైతే వేయాలి. అండ్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఫైవ్ ప్లస్ ఇయర్స్ అయితే అవుతారు. వీలైతే ఓలా ఆర్ ఊబర్ ఉంటుంది, దానికి రిలేటెడ్ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. లొకేషన్ వచ్చేసి మాదాపూర్. అండ్ కాంటాక్ట్ నెంబర్గా మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూడొచ్చు, ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి ఈ జాబ్కి ఇంట్రెస్టెడ్ అయితే. అండ్ మనకి డ్రైవర్స్తో ఆల్రెడీ లైసెన్స్ అండ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి కంపల్సరీ ఏ జాబ్ అప్లై చేయాలన్నా. అండ్ దీనికి అయితే మనకి రూమ్ ఫుడ్ అనేది కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అండ్ వెహికల్ వచ్చేసి రేంజ్ రోవర్ అనమాట. లొకేషన్ వచ్చేసి road number fifty one Jubilee Hills. Room facility అనేది కంపెనీ లైక్ వాళ్ళు అనేది ప్రొవైడ్ చేస్తారు మనకి. అండ్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఫైవ్ ప్లస్ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి దీంట్లో అప్లై చేయడానికి. అండ్ కాంటాక్ట్ నెంబర్ అయితే కింద మెన్షన్ చేసి ఉంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి ఇంట్రెస్టెడ్ అయితే. ఒకసారి డీటెయిల్స్ అనేది క్లియర్గా చెక్ చేసుకోండి, క్లియర్గా చదివి మీరైతే ఆ నెంబర్కి అయితే కాల్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి హిందీ స్పీకింగ్ డ్రైవర్స్ అయితే కావాలి. ఎక్స్పీరియన్స్ వచ్చేసి టెన్ ప్లస్ ఇయర్స్ అయితే ఉండాలి. ఆటోమేటిక్ కార్స్ అయితే ఉంటాయి మనకి. స్పెసిఫికేషన్స్ వచ్చేసి మీకైతే ఇంగ్లీష్ అనేది మాట్లాడుడు అయితే వచ్చి ఉండాలి. లొకేషన్ వచ్చేసి Madhapur hitech city. Daily reported location like daily మనం హైటెక్ సిటీ అండ్ మాదాపూర్ లొకేషన్కి అయితే రిక్వైర్ అవ్వాలి. డ్రైవర్ should like driver అనేది టూ వీలర్ వెహికల్ కంపల్సరీ అయితే ఉండాలి జాబ్ అప్లై చేయాలంటే. అండ్ కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి ఇప్పుడు స్క్రీన్ మీద మెన్షన్ ఉన్నాయా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒకసారి అన్ని డీటెయిల్స్ అయితే చెక్ చేసి కాల్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చి ఇవైతే ఈరోజు అప్డేట్స్. ఇంకా అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.